వెనక్కి రండి అన్న, ఇంకా వైడ్ వస్తుంది.
వెనుక రెండు వెనుక బ్యాగులు ఉన్నాయి.
హలో బ్రదర్, తమ్ముడు వెనక్కి రమ్మ, కొంచెం వెనక్కి రా తమ్ముడు, లెన్స్ వస్తుంది వెనక్కి.
రాజు, కెమెరా బ్యాగు, రాజు కెమెరా బ్యాగ్ తొక్కేస్తున్నారు.
తమ్ముడు లెన్స్ వస్తుంది వైడ్ ఉన్నప్పుడు.
రెడీ.
ఫ్యాన్ బంద్ చేయండి ప్లీజ్ అన్న. Okay sir.
ఇవాళ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్లో for the first time in the country, అంటే ఇండియాలో ఫస్ట్ టైం మనం క్యు డాట్ అనే ఒక టెక్నాలజీ వాడి గుండె దడ, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనేది అన్నిటికన్నా కామనెస్ట్ దడ, అంటే గుండె దడ దడ కొట్టుకున్నట్టు అవటం, నడుస్తుంటే ఆయాసం రావటం, ఫెటీగ్ అవ్వటం, బ్రెయిన్ స్ట్రోక్ రావటం. ప్రతి నాలుగు ఐదు స్ట్రోకుల లోపల ఒకటి దడ మూలాన వస్తుంది, పేషెంట్కి తెలియకపోవచ్చు. అలాగే హార్ట్ పంపింగ్ తగ్గటం, ఎక్కువ మోర్టాలిటీ ఉండటం, అంటే చనిపోయే ఛాన్సెస్ కూడా పెరగటం, ఈ అన్నిటికీ కారణం ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనే ఒక దడ ప్రాబ్లం. ఇది చాలా కామన్, వయసు పెరిగిన కొద్దికి ఎక్కువ వస్తుంది. డెబ్బై సంవత్సరాల పైన ఆల్మోస్ట్ పది శాతం మందికి ఈ దడ ఉంటుంది. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు కూడా. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి almost one in three, one in four chances ఉంటుంది దడ రావడానికి. అంటే ప్రతి నలుగురిలోనో ముగ్గురులోనో ఒకరికి వస్తుంది ఈ దడ. సో ఈ దడ వచ్చినప్పుడు మనం దాన్ని వెల్డింగ్ లాగా చేసి ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అబ్లేషన్ అంట ఈ ట్రీట్మెంట్ చేయొచ్చు. ఈ ట్రీట్మెంట్ ముందు నాలుగు గంటలు పట్టేది, దాని కాంప్లికేషన్స్ చాలా ఉండేవి కాబట్టి భయపడేవాళ్ళు చేయటానికి. ఇప్పుడు మనం ఈ క్యు డాట్ టెక్నాలజీ లోపల స్పెషల్లీ ఏట్రియల్ ఫిబ్రిలేషన్ సెంటర్ అనేది ఒకటి ఓపెన్ చేసి అక్కడ ఈ దడ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనం ఈ కొత్త టెక్నాలజీలో ఏంటంటే ఈ వెల్డింగ్ లాంటిది ఏదైతే చేస్తామో, ఏదైతే ఎక్కువ టైం పట్టేదో ఇది టూ టు ఫోర్ సెకండ్స్లోనే అయిపోతుంది ఒక్కొక్క చోట. సో ఈ మొత్తం ప్రొసీజర్ ఒక లెస్ దెన్ వన్ అవర్ లోపల చేసి మనం సేమ్ డేనే డిశ్చార్జ్ చేసేయచ్చు. కాంప్లికేషన్స్ కూడా చాలా తగ్గిపోయినాయి. అలాగే ఎఫికసీ అంటే మళ్ళా దడ రాకుండా ఏదైతే ఉంటుందో దాని chances almost eighty to ninety percent పెరిగింది ఈ టెక్నాలజీతో. ఇది for the first time in India ఈ క్యాథెటర్ వాడి మనం చేస్తున్నాం. సో దీని మూలాన ఏమైందంటే ప్రొసీజర్ టైం బాగా తగ్గడం అనేది అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్.